ఆ, అదేంటమ్మా?
అడిదిరు అడిదిరు.
ఆ, ఇదండి ఆలూ ఫ్రై అంటారు.
ఉమ్, ఆలూ ఫ్రై బాగుంది.
ఆ, ఆ, ఇది జీడిపప్పు వేసారండి ఇందులో.
ఉమ్,
ఇవన్నీ కారము ఉప్పు అన్నీ వేస్తారండి.
ఆ, ఆ.
ఆ, ఆ, అది పకోడీ అంటారండి.
ఏదమ్మా?
అదండి, ఇది పకోడీ అంటారు.
ఉమ్, ఇది పకోడీ.
ఇది పకోడీ అంటారండి. ఇది చూడండి ఎలాగుందో ఓ మొక్క.
ఉమ్, చాలా బాగుంది.
ఆ, ఇది పులిహోర అంటారండి.
ఇక్కడ ఇక్కడ పకోడీ.
ఏంటి
ఇక్కడ ఇక్కడ ఇక్కడమ్మా.
అది పకోడీ అంటారండి.
ఉమ్, అదే మరి చూపించు.
ఇది పకోడీ అండి.
ఉమ్,
ఫోటో తీయటం కాదు, దానికి తగ్గ తాంబూలం పెట్టాలి అక్కడ.
మాట్లాడాలి.
అది కాదండి, పకోడీ వేసాండి, కరివేపాకు వేసానండి.
ఆ, కరివేపాకు.
ఆ, కరివేపాకు వేసండి పకోడీలో.
దానికి తగ్గ తాంబూలం పెట్టాలి.
వద్దులే, పంతులు గారు పారిపోతారు.
తమలపాకులు ఉన్నాయా? తమలపాకులు తమలపాకులు ఉన్నాయా?
మళ్ళీ నేను బతిలాడి తీసుకురావాలి.
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడు.
మళ్ళీ మా తమ్ముడు బతిలాడి తీసుకురావాలి.
ఉమ్, ఇది పకోడీ.
ఇది పులిహోర అంటారండి.
ఏది పులిహార? ఇది పులిహార.
ఇది పులిహోర అంటారండి.
ఆ,
మా చింతపండు, ఈ చి- చింతపండు పులిహోర అండి.
చింతపండు పులిహార.
ఆ, ఈయన మా తమ్ముడు అండి.
ఆ, వెళ్ళిపోతున్నాడు.
ఓ, వెళ్ళిపోతాను.
ఈ వెళ్దండి, ఎక్కడికి వెళ్తాడు?
ఆ,
ఆడ ఉల్లిగడ్డల దగ్గర.
ఆ,
ఆ.
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు.
ఆ,
ఉల్లిగడ్డలా? ఆహా, అక్కడ పులిహార చూసాం
ఇగో ఈడ పులిహార ఉంది, రెండు పులిహార.
అది అది రవ్వ పులిహోర అంటారండి.
కదా. ఉమ్, ఇక్కడ ఆ, అవి పచ్చిమిరపకాయలు కూరలో.
ఇవన్నీ పచ్చిమిరపకాయలు అంటారండి. ఆ, చీలికలు.
ఆ, ఇవి
ఇవి ములక్కాయలండి.
ఆ,
ఈ క్యారెట్లు అండి.
ఆ, కూరలకి.
ఆడ పూర్ణాలు ఉండలు ఉన్నాయి బాగా.
ఇది కరివేపాకు అండి.
ఆహాహా, ఇక్కడ ఉల్లిపాయల తర్వాత.
ఆ, ఉల్లిపాయలు కోస్తున్నారండి మా వాళ్ళు.
ఆ, ఉమ్.
పేస్ట్ చేస్తారమ్మా.
పెళ్లి హడావిడి.
ఇదిగోండి, ఇవి బూరెలు అంటారండి.
ఉమ్.
బాగానే.
అంగా మా వాళ్ళు కొడుతున్నారు చూడండి.
ఆ.
దెబ్బలు పట్టాలి.
ఆహా, ఈ టమా
ఇవి బూరెలు ఉండదండి. పచ్చని ఉడకబెట్టి నెయ్యి వేసి పాకం పడతారండి వీటిని.
ఆ. ఉమ్. పూర్ణాలు అంటారా?
ఆ, ఇక్కడ ఉల్లిగడ్డలు.
ఇక్కడ ఉల్లిగడ్డలు.
ఈ ఉల్లిగడ్డ
ఆడ చూడండి, మేము ఉల్లిపాయలు కోస్తున్నాం అండి.
ఆ, ఉల్లిపాయలు చాలా బాగా కోస్తున్నారమ్మా. ఏం పేరు నీ పేరు?
మరియమ్మ అండి.
ఆహా
మరియమ్మ ఇద్దరు, మా చిన్న మరియమ్మ, పెద్ద మరియమ్మ అండి. ఉల్లిపాయలు కొడుతున్నారు చూడండి, ఎలా కొడుతున్నారు.
ఆహాహా ఆహా.
చాలా సెసలుగా కొడుతున్నారండి మా వాళ్ళు.
చాలా మంచిగా కోస్తున్నారు, ఓపికగా ఓపికగా కోస్తున్నారు.
ఆ, ఇరగదీసేస్తున్నారండి. ఆయన మా తమ్ముడు అవుతాడండి.
ఈయన ఆ, ఆ, వంట రాదా?
ఆ, నాకు వంట రాదండి. వంట రాదండి, మా తమ్ముడే నేర్పుకున్నారండి.
ఆ, ఓహో. ఆ. ఉమ్.
ఆ, ఇది.